బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు తెలంగాణ వ్యాప్తంగా ప్రాజెక్టులకు వరద నీరు పోటెత్తింది. ఎగువ నుంచి వస్తున్న భారీ వరద నీటితో ప్రాజెక్టులు నిండుకుండలు తలపిస్తున్నాయి. దీంతో ప్రాజెక్టుల వద్ద జలకళ సంతరించుకుంది. బంగాళాఖాతంలో అల్పపీడన ప్రభావంతో కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువ నుంచి వస్తున్న భారీ వరద నీటితో ప్రాజెక్టులు నిండు కుండను తలపిస్తున్నాయి. దీంతో ప్రాజెక్టుల వద్ద జలకళ సంతరించుకుంది. పెద్ద ఎత్తున వరద నీరు పోటెత్తడంతో పలు ప్రాజెక్టులు గేట్లను ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నల్గొండ జిల్లాలోని నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు భారీ వరద ప్రవాహం కొనసాగుతుంది. పెద్ద ఎత్తున వరద నీరు చేరటంతో ప్రాజెక్టు 26 గేట్లను ఎత్తి అధికారులు దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు ఇన్ఫ్లో, అవుట్ఫ్లో 5,42,279 క్యూసెక్కులుగా ఉంది. పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుతం 587.20 అడుగులకు చేరుకుంది. ప్రాజెక్టు నీటి సామర్థ్యం 312 టీఎంసీలు కాగా ప్రస్తుతం 305.62 టీఎంసీలకు చేరింది. మూసీ ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతుంది. ఇన్ఫ్లో 15.782 క్యూసెక్కులు కాగా ప్రాజెక్టు 4 గేట్లను 4 అడుగుల మేర ఎత్తి 10.25 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 4.46 టీఎంసీలు కాగా ప్రస్తుతం 3.805 టీఎంసీలకు చేరింది. అలాగే ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 645 అడుగులు కాగా ప్రస్తుతం 642.45 అడుగులకు చేరుకుంది. శ్రీశైలం జలాశయానికి ఎగువ ప్రాంతాల నుంచి వరద కొనసాగుతుంది. దీంతో పూర్తి గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. ఇన్ఫ్లో 5,52,278 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 5,54,995 క్యూసెక్కులుగా ఉంది. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి కొనసాగుతుంది.